డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముక్తేశ్వరం కోటిపల్లి రేవులో అనుమతులు లేకుండా అక్రమ ఇసుక త్రవ్వకాలు. కె గంగవరం మండలంలోని మాన్సాస్ భూములలో 2 నెలలుగా భారీగా ఇసుక తవ్వకాలు. మైనింగ్ శాఖ ఇచ్చిన అనుమతి గడువు పూర్తయినప్పటికీ ఆగని ఇసుక తవ్వకాలు. కూటమి ప్రభుత్వంలోని అధికారుల అండదండలతో యథేచ్ఛగా అక్రమ ఇసుక తవ్వకాలు. అధికారులపై రాజకీయ నాయకుల ఒత్తిళ్లు. ఇసుక అక్రమంగా తరలిస్తున్న 3 ఇసుక లారీలను కోటిపల్లి రేవులో పట్టుకుని అయినవిల్లి పోలీస్ స్టేషన్కు అప్పగించిన మైనింగ్ శాఖ అధికారులు. మాన్సాస్ భూములు భౌగోళికంగా అయినవిల్లి మండలం సరిహద్దుల్లో ఉండటంతో లీజుకు తీసుకుని సాగు చేసుకుంటున్న ఇక్కడి రైతులను ప్రలోభపెట్టి నిబంధనలకు విరుద్ధంగా అక్రమ ఇసుక తవ్వకాలు. మాన్సాస్ భూములు రెవెన్యూ పరంగా కె గంగవరం మండలం ఉండటంతో మాకు సంబంధం లేదంటున్న అయినవిల్లి రెవెన్యూ అధికారులు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లేఅవుట్ల ఫిల్లింగ్కు రాత్రిళ్లు అక్రమంగా ఇసుక తరలింపు.